చెప్పండి సార్.
ప్రమోషన్స్కి హీరో సపోర్ట్ చేయట్లేదు అనేసి వినిపిస్తుంది, అది ఎంతవరకు వాస్తవం ఏంటి? ఆ, Sudheer ఈరోజు కూడా రాలేదు.
అదే నాకు ఏంటంటే Sudheer గారు చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ అనే నేను Cinema బేసిక్లీ ఆయన హీరోలాగా ఒప్పుకున్నది. ఎందుకంటే ఆయన చాలా కింది నుంచి పైకి వచ్చాడు. ఆయనకి ఎప్పుడు పెట్టలేని బడ్జెట్ పెడుతున్నాము కాబట్టి హీల్ do justification అనుకొని సెలెక్ట్ చేశాము. ఆయన మంచి ఫ్యామిలీ నుంచి కూడా, వాళ్ళ పేరెంట్స్ మంచి వాళ్ళు, అప్బ్రింగింగ్ మంచిది. సో నేను I'm believing that he'll come. ఎందుకంటే మేము ఎక్కువ రోజులు వెయిట్ చేయలేదు. చాలా రోజులు ఇప్పుడు సినిమాని ఆపి దాన్ని కరెక్ట్ చేసుకొని ఫినిష్ చేయడానికి మాకు టైం పట్టింది. అందులో మళ్ళీ ఇప్పుడు ఛాంబర్లో ఇష్యూ ఉంది. ఆ ఛాంబర్లో వాళ్ళు డిసిషన్ తీసుకునే వరకు నేను ఎక్కువ డిస్క్లోజ్ చేయలేను. So we're waiting for the chamber to take decision. Once it come వచ్చేస్తారు. ఆయనకి ఎందుకంటే ఆ డైరెక్టర్ ఆ టీంతో కొంచెం ఉంటే ఎట్లయినా కొంచెం తీసుకొని డిసిషన్ ఆయనకు కూడా టైం పడుతుంది కాబట్టి we're waiting. We don't have anything against him. Only ఒక పర్సన్ మంచి చేయలేదు, ఆయన మంచి రెస్పాన్సిబుల్ కాదు, బిహేవియర్ బ్యాడ్ ఉండే చాలా. ఇప్పుడు ఈయన ఈమె ట్వీట్లోనే మీరు చూడండి, ఆయన తీసేశాక వన్ ఇయర్ బ్యాక్ తీసేశాక ఆయన సీన్లు లీక్ చేశాడు నెట్లో. ఏ Cinema సీన్లు ఏ డైరెక్టర్ అయినా చేస్తాడో అలా సీన్లు లీక్ చేస్తే ఛాంబర్కి వెళ్తే ఛాంబర్ ఆయన మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని ఇచ్చాం. ఫైల్ అయినాక ఈ రోజు కాక చెప్పలేదు నేను మీకు, పోలీస్ కంప్లైంట్ ఫైల్ అయింది, కోర్టుకి ఆయన పంపించారని ఇప్పటిదాకా చెప్పలేదు. ఎందుకంటే అది Sudheer గారి లైఫ్కి ఎఫెక్ట్ అవుతుంది, ఒక Movie కి ఎఫెక్ట్ అవుతుంది, ఎంతమంది కష్టాలు ఎఫెక్ట్ అవుతుంది నేను చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నాను, ఎందుకంటే ఎక్కువ రోజులు మనం దాచలేం. అలాంటివి అయినా ఒక వన్ ఇయర్ ఆ కంప్లైంట్ ఇచ్చి మనం అది చేసినా వన్ ఇయర్ నుంచి సినిమాని Cinema ఏ విషయంలోనైనా ట్రోల్ చేస్తున్నారు మీరు చూడండి. ఇప్పుడు ఈమె విషయంలో ఈ ఆ- ఆ- ఆ మాట అనడము నేను కూడా అసలు ఆ, చూసే లోపలే ఆమె రియాక్ట్ అయిపోయింది. ఆ, ఎందుకంటే she like that, she very straight. అదే ఆమె కూడా అదే అంటది. ఇప్పుడు ప్రాబ్లం అంటే మీరు ఛాంబర్కి వెళ్ళండి, మీరు డైరెక్టర్ అయితే వాళ్ళ అసోసియేషన్లో కంప్లైంట్ చేయండి, అట్లా ఎట్లనైనా మీరు ప్రూవ్ చేసుకుందామంటే ఆయన ఎందులో మెంబర్ కాదు. ఆయన ఇంతకుముందు కూడా రెండుసార్లు సినిమాల నుంచి బయటికి పంపించేశారని ఆ, మీకు ఇంకా దిల్రాజు గారు కూడా ఆయన వేరే ఆయన ఆపి వేరే వాళ్ళతో ఫినిష్ చేయించుకున్నాడు ఆ ఫస్ట్ Movie. సో ఇవన్నీ కూడా అందరికీ తెలుసు ఇండస్ట్రీలో. నేను కొత్తగా చెప్పాల్సిన, అందుకని ఆయనతో ఆయన గురించి మాట్లాడి వేస్ట్, కొత్తగా చెప్పాల్సి వేస్ట్. సో నేను రైట్ టైంకి నాకు చాలా Cinema ఎఫెక్ట్ అవుతుంది, అందులో డబ్బులు పెడతానే ఉన్నాం, Cinema ముందుకు జరగట్లేదు, డిలే అవుతుంది, చాలా విషయాలు ఉన్నాయి నేను చెప్పాలంటే. అందుకనే ఆపి Sudheer గారికి చెప్పి రెండుసార్లు చెప్పాను ఆయనకి. ఆయన రిక్వెస్ట్ చేసినప్పుడు పె- మళ్ళీ పెట్టుకున్నాను, మళ్ళీ బడ్జెట్ కూడా ఆయన రిక్వెస్ట్ చేసినందుకు కోటి రూపాయలు ఎక్కువ కూడా పెంచాను లాస్ట్కి. ఇలాంటివి నేను అన్నీ చేశాను. We are I'm hundred percent honest and fair and I believe in God. Everything happens is happens for good. So ఇప్పుడు కూడా ఇది సినిమానే Cinema చేసుకొని ఇంతవరకు వచ్చామంటే కూడా ఒక స్టేజ్ నుంచి we're really grateful. And ఇది ఒక ఒకటే చిన్న లాస్ట్ హడిల్ is Sudheer గారికి తొందరలో వాళ్ళ గురించి తెలుస్తుంది. ఆ తర్వాత ఆయన వస్తాడు, ఛాంబర్ కూడా ఉంది కాబట్టి, ఆ, వాళ్ళ దగ్గర వాళ్ళ ముంగట డిసిషన్ ఉంది కాబట్టి I'm hoping. ఇప్పుడు నేను ఆయన ఆయన ఆయ- ఆయన ఆయనని మీ మీడియా వాళ్ళ ద్వారా కూడా నేను ఆయన ఇప్పుడు కోరుకుంటున్నాను, ఇది మీ Movie, మీరు యాక్ట్ చేశారు, నాకు మీ మీద ఏమీ లేదు, మీరు కూడా ఛాంబర్లో చెప్పారు ఆ శేఖర్ గారితో ఏం లేదని, ప్లీజ్ రండి. ఎందుకంటే ఈ Movie ని రీచ్ చేయడం, ఈ ఉన్న మంచి మెసేజ్, మంచి Movie ని ముందు చేసుకోవడంలో మీ పాత్ర కూడా ఉంటే మీకు సంతోషం ఉంటుంది. This is the best, I'm telling you, ఆయన క్యారియర్లోనే ఇది best movie so far. So ఆయన కూడా పార్ట్ ఆఫ్ this ఉంటే మాకు సంతోషమే. So I'm hoping that he'll consider and he will come soon. Okay, మనకి ఇంకా ముందు ఈవెంట్లు ఉన్నాయి, వస్తారని ఆశిస్తున్నాను.
ఓకే, ఇప్పుడు టీజర్ కూడా చూసాము. కాకపోతే టీజర్లో Sudheer ఇది జనరల్ వాయిసే ఉంది అంత, అండ్ డబ్బింగ్ ఏం చెప్పలేదా? జనరల్ వాయిస్ లాగా ఉంది.
లే, మాకు Cinema మొత్తం Movie వి కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ వాడామండి. అంటే నా ఫ్రెండ్ ఇందులో మీరు ఆ టర్మే కొత్తది అనుకుంటారు, సౌండ్ సౌండ్ డిజైనర్ అయితే జర్మనీ నుంచి చూసి ఈ Movie స్టార్ట్ చేసే ముందు వచ్చాడు. వచ్చి జర్మనీ నుంచి ఒక హాట్స్టార్లో ఒక సిరీస్ చేశాడు. తర్వాత వచ్చి నేను ఇట్లా చేశాను, నీకు డబ్బింగ్ ఇవన్నీ ఖర్చులు తగ్గుతాయంటే నాకు తెలియదు అప్పుడు, ఎందుకంటే మనం జనరల్గా బయట చేయిస్తాం తర్వాత. అట్లానే ఆయన ఇప్పుడే కాదు, మేము స్టార్టింగ్ సాంగ్స్కి ముందే మేము చూసుకుంటున్నప్పుడు Cinema కూడా అంతా ఆయన క్లీన్ చేసి ఆయన కొత్త టెక్నాలజీ వాడి ఆయన పర్సన్స్ని పెట్టి చేంజ్ చేస్తారు. సో జనరల్లీ మనకి అంత అవసరం ఉండదు డబ్బింగ్, కొంచెం న్యాచురల్గా ఉన్న చోట్ల న్యాచురల్గా పెట్టాము. అయితే చాలామంది స్టార్స్ డబ్బింగ్ అట్లనే అయిపోయింది, అండ్ మోస్ట్లీ ఆన్ సెట్స్ అయిపోయింది, ఎందుకంటే ఆయన కొత్త ఎక్విప్మెంట్ తెచ్చి వాడింది కాబట్టి మాకు అది హెల్ప్ అయింది.
అంటే సింక్ సౌండ్లో ఏమైనా చేశారా?
I I clearly don't know that technology. ఆయన కొత్తగా జర్మనీ నుంచి వచ్చే వాడాడు ఒక ముగ్గురిని పెట్టుకొని. He will next next ఈవెంట్కి ఆయన కూడా వస్తాడు. రాహుల్, ఆయన పేరు రాహుల్ ఆలం. He is working for very big project. నేనే ఫస్ట్ సినిమాలో ఇంట్రడ్యూస్ చేయడం నేనే. So he work for me free. ఆయన ఆ టెక్నాలజీ అడగండి మీరు. ఓకే, it's
Shekhar గారు, నాకు రెండు క్వశ్చన్లు అండి. అంటే కథ మీరు ఫస్ట్ నుంచి ఉన్నారా? కథ డైరెక్టర్ చెప్పినప్పుడు మీరు అంటే కథ మీద ఇంట్రెస్ట్ తోటి Cinema స్టార్ట్ చేశారా, లేకపోతే Sudheer కోసం చేశారా?
లేదండి, ఇది ఏమైందంటే నాకు ఒక Producer డబ్బులు ఇచ్చేది ఉంటే ఆయన ఆఫీస్కి వెళ్తే ఆయన నాకు అన్న ఒక లైన్ ఉంది, మంచి కథ ఇది, ఒకసారి వినండి అన్న, ఎట్లాగన్నా వచ్చారు కదా అంటే సరే అని విన్నాను. విన్నా అంటే అంటే ఒక లైన్ చెప్తారు కదా ఫస్ట్ నేను ఫైవ్ టెన్ మినిట్స్ ఇలా ఇలా ఉంటుంది అని, దాని పరంగా బాగానే ఉంది. ఇక హీరోస్ ఎవరు ఏంది అనుకుంటున్నారంటే ఈయన రైటరు ఆయన అంటే ఆయనను చూశాను ఫస్ట్. ఆయన ఆయన నరేష్ అనగానే నేను డెఫినెట్గా అరే ఈయనకు ఫస్ట్ Movie ప్రాబ్లం అయింది అది లేదన్న ఆయన కథనే కథ తీసుకొని మనం వేరే డైరెక్టర్తో చేద్దాం అన్నాడు. సరే వేరే డైరెక్టర్ ఓకే అనుకొని మనం కూడా మేము కూడా ఏమన్నా సరే లైన్ ఇది ఇది సో ఎట్లా ఇది మీరు చెప్పింది కదా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ అంటే సార్ నేను ఒక ఫార్టీ ఫైవ్ మీ ఫార్టీ ఫైవ్ ఏమంటారు దాన్ని మినిట్స్ అంతనే రాశాను, ఇంకా మిగతాది మీరు రైటర్స్ని ఇస్తే నేను కూర్చొని డెవలప్ చేసి ఇస్తాను ఒక ట్వంటీ డేస్లో అన్నారు. అంటే సరే నేను ఆలోచించి చెప్తా టూ డేస్ తర్వాత, మరి హీరో అనుకుంటున్నారు అది ఇది అని అంటే డైరెక్టర్ని వేరే వాళ్ళని కల్పించారు. ఆ డైరెక్టర్స్ కూడా కొత్తోళ్ళు, నేను ఇంతకుముందు కొత్త వాళ్ళతో <laughs> వర్క్ చేసి నాకు ఒక ఇబ్బంది అయితే నేను వద్దులే అని నేను ఆలోచిస్తున్న టైంలో హీరో అంటే ఇంక ఇద్దరు మూడు ముగ్గురు ఆప్షన్స్ ఉండే, ఇద్దరు పెద్దోళ్ళు ఉండే. ఈయన Sudheer గారు ఇస్ వాళ్ళిద్దరికన్నా చిన్నగా ఉండే. అయితే నాకు just generally see that's what I'm very, నేను చాలా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినానండి. కష్టపడేటోళ్ళు అంటే నాకు ఇష్టం, వాళ్ళకి వాళ్ళని కన్సిడర్ చేద్దామని ట్రై చేసిన. లేకపోతే నాకు చాలామంది పెద్ద హీరోల ఫ్యామిలీస్ వాళ్ళ పిల్లలు చాలామంది తెలుసు నాకు, నేను పోవచ్చు, అప్రోచ్ అవ్వచ్చు. కానీ ఈ ఇలాంటి రోలు నాకు అనిపించింది ఏంటంటే Sudheer can do it. ఎందుకంటే ఆయన ఆయన హంగర్, ఆ చిన్న వచ్చిండు కాబట్టి ఆ హంగర్ ఉంటుంది. అంటే ఆ రోల్ని చూసినప్పుడు మనకి ఈ ఈ హీరో చేయగలుగుతాడు హీరో అని నాకు జడ్జిమెంట్ ఉంది. ఎందుకంటే నేను చాలామంది సినిమాలు చూసి చెప్తుండే, ప్రివ్యూలకు పోయి చెప్తుండే ఈ Cinema ఆడదు ఆడుతున్నా, నేను ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కరెక్ట్ ఉండే దాంట్లో. సో నేను అట్లా Sudheer గారు అనగానే నేను ఓకే అన్న, ఆయనకి ఇది స్టోరీ నచ్చిందని ఆయన కూడా ఇంట్రెస్ట్ ఉండే ఓకే అని ఇంకా అప్పుడు
అంటే మీరు చెప్తూ ఫార్టీ ఫార్టీ పర్సెంటేజ్ స్టోరీ ఉంది, ఫార్టీ పర్సెంట్ స్టోరీతోటే మేము ఓకే చేసాం అంటున్నారు. అంటే Sudheer కూడా హీరోగా వచ్చినప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ లై Sudheer కూడా లైన్కి ఒప్పుకునే వచ్చాడు, ఫుల్ స్క్రిప్ట్తో రాలేదు, ఫుల్ స్క్రిప్ట్తో కూడా రాలేదు.
అంతే లైనే సార్, లైనే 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 ఫుల్ ఫ్లెజ్ లేదు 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 ఫుల్ ఫ్లెజ్ లేదు.
మీరు షూటింగ్ ఫుల్.
అది ఒక స్కామ్ అయింది సార్, నాతో స్కామ్ అయింది. అది ఏమైందంటే Sudheer యాక్చువల్లీ ఆ ప్రొడ్యూసర్స్కి డేట్స్ ఇచ్చాడంట. అయితే ఈ ప్రొడ్యూసర్కి ఎన్ని సినిమాలు చెప్పినా ఆయన ఆయన నచ్చలేదంట. ఈ ఈ పర్సన్స్ స్క్రిప్ట్ చెప్పంగానే ఆయన నచ్చిండంట. అప్పుడు నా డబ్బులు ఇస్తాను నాకు ఆఫీస్ పిలిచి నాకు ఈ స్టోరీ చూపించారు. ఇది ఆయన్ని ఒప్పుకున్నాడు, చెప్పిన ఆయన నరేష్ ఒప్పుకున్నాడు, ఇది నేను డెవలప్ లేదన్న. తర్వాత నాకు ఎప్పుడు చెప్పారంటే రాసుకుంటా రాసుకుంటా Sudheer రైటర్ కూడా ఉండే, మా రైటర్ నేను ఇద్దరిని పెట్టా, అందరు రైటర్ టైంలో చెప్పిన ఎందుకు ఇంత స్క్రిప్ట్ ఎందుకు లేదు అంటే అన్న అది సారు నాకు ఆయన ఏ స్టోరీ నచ్చలేదంటే లాస్ట్ Sudheer వేరేలో డేట్స్ ఇస్తాడంటే నన్ను తీసుకుపోయి కల్పించిండు. అప్పుడు ఏది చెప్పాలి నా దగ్గర రెండు స్టోరీలు ఉండే, ఒకటి చెప్పినా ఆయన నచ్చలేదు, ఇంకోటి ఇది అట్లనే చెప్పేసిన నచ్చిండు అని చెప్పారు. అది ఆ స్టోరీ ఇంకా నన్ను ఇరికిచ్చారు అందులో. సో ఇది జరిగింది. సో నేను అది డెవలప్ చేయించుకున్నాను. Even pre production five months వరకు హాఫే రాశారు, కానీ ఆ సెకండ్ హాఫ్ వాళ్ళకి వస్తలేదు. సో క్యారెక్టర్స్ ఆర్క్ అవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్ కదా, అవి వస్తలేకుండా ఇంకా డిలే అవుతుంది, Sudheer గారికి లేట్ అవుతుంది, సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తున్నారు. డైరెక్టర్ ఏమంటే కండిషన్ అంటే ఆయన నేను Cinema ఫినిష్ చేయక చెయ్యొద్దు అని ఏ సినిమాలు నా ఆయననేమో నాకు ఏం చేయట్లేదు సార్ అంటే ఇంకా మేము సరే ఫస్ట్ హాఫ్ అయినా కానీ స్టార్ట్ చేసేద్దామని స్టార్ట్ చేసాం. అది అయిపోయినాక నేను లాక్ అయిపోయినా బేసికలీ. సో నాకు తర్వాత బడ్జెట్లు ఎక్కువైపోయి ఆయన ఆయన అన్ప్రొఫెషనలిజం చాలా కష్టమైంది
సో ఇప్పుడు మీరు కంప్లీట్ చేస్తున్నారా, వేరే డైరెక్టర్ని పెట్టుకున్నారా? అంటే ఎంతవరకు కంప్లీట్ అయింది ఇప్పటివరకు?
నాకు. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఫినిష్ అయింది, ప్యాచ్ వర్క్స్ ఉంటాయి ఓకే. అండ్ నాకు చాలా మంచి టీం దొరికినాయి దొరికిండ్రు వాళ్ళు. I think
అంటే మీరు ఫస్ట్ టైం డైరెక్టర్ పేరు కూడా లేకుండా పోస్టర్ రిలీజ్ చేశారు కదా, అంటే డైరెక్టర్ పేరు
అదే సార్, నేను ఇప్పుడు డైరెక్టర్ అనేది ఇంపార్టెంట్ కాదు సినిమాకి. నాకు అనిపించింది ఏంటంటే ఆయననే లేడు, ఆ స్థాయి ఇచ్చినప్పుడు ఆ స్థాయి పర్సన్ ఎలా బిహేవ్ చేయాలి. ఇప్పుడు we marry person, you can't doubt your wife, own wife or husband when you enter relationship. అందరినీ అందరినీ డౌట్ పెడతామంటే సరే వాడు వీడు వీడు అందరికి అయ్యే వరకు సినిమాలో మేము డీప్లోకి వెళ్ళిపోయాం. తర్వాత తిరిగి వచ్చి చూస్తే ఇక్కడ మిస్టేక్ ఇక్కడే ఉంది.
సో అది అంద జరుగు జరుగుతుంది సార్, చాలామందికి సినిమాలు ఆగిపోతాయి బేసికలీ. నేను ఆగకుండా చేశాను. నేను ఏది చేశానో అది హానెస్ట్గా సినిమాని బయటపడేసాను. ఇంత వీళ్ళందరి లైఫ్ ఒక హండ్రెడ్ మెంబర్స్ అట్లీస్ట్, అందులో చి- కొంత వాళ్ళు ఉన్నారు, పాత వాళ్ళు ఉన్నారు. బట్ కొత్త వాళ్ళు basically they deserve to be you know movie to come up. And ఇలానే సినిమాలు ఆగుతూ ఉంటే మనము ఎవరో ఒకరు ధైర్యం చేయకుంటే కాదు. నాకెందుకు అవుతుంది నేను అనుకున్నాను, but okay, maybe I'm the first one and new one. So ఆమె కూడా చాలామంది ఫోన్లు చేశారు ఇండస్ట్రీ నుంచి, అట్టెట్లా నువ్వు Producer కి సపోర్ట్ చేస్తావని. ఆమె actually she stood by me. So నా రెస్పాన్సిబిలిటీ ఇంత పెరిగింది. చాలామంది కొ- కొత్త వాళ్ళు, కొత్త టీంలో వాళ్ళు నాతో ట్రావెల్ చేస్తున్నారు సెకండ్ Movie, వేరే Movie కోసం. నా బాధ చూడలేక వాళ్ళు నా ముందుకొచ్చి హెల్ప్ చేశారు. నేను స్టోరీని నేను ఆ- ఆపిన తర్వాత నైన్ నైన్ మంత్స్ కూర్చొని మళ్ళీ ఆ సెకండ్ హాఫ్ వాళ్ళు ఫినిష్ చేయండి, వాళ్ళు రాయింది సరిగా రాయింది నేను కరెక్ట్ చేసుకొని, మీరు మీరు believe believe me, it's first ఆ ఫస్ట్ దానికి దానికి everybody who who heard it, who saw it, they all said, అసలు Cinema ఆపినందుకు అది నువ్వు లక్కీ అండ్ నువ్వు చేసినందుకు చాలా మంచిగా వచ్చింది. So I'm also confident about the output now.